అదే RTV app వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
తెలంగాణ రాష్ట్ర జాతిపిత KCR గారి బర్త్డే సందర్భంగా 70 వసంతాలు పూర్తి చేసుకొని 71 వసంతాలకు అడుగెడుతున్న సందర్భంగా siddepetలో ఉన్నటువంటి పుర ప్రముఖులంతా కూడా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు బర్త్డే వేడుకలను కూడా ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. అందులో భాగంగా క్యాంప్ కార్యాలయంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు మనతో ఉన్నారు. సార్ చెప్పండి, KCRతో ఎంతో అన్యోన్య సంబంధాలని గతంలో ఓన్మాలు నేర్చుకున్న పరిస్థితి కూడా ఉంది, ఏం చెప్తారు బర్త్డే సందర్భంగా?
తెలంగాణ ఉద్యమ రథసారథి, తెలంగాణ సాధకులు, తెలంగాణ జాతిపిత నిజంగా కూడా వారికి శిరస్సు వంచి నిండు మనసుతోటి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, KCR వల్లనే ఈ రాష్ట్రం అభివృద్ధి చెందింది. కొత్త రాష్ట్రమైనా 10 సంవత్సరాల అధికారంలో ఉండి అభివృద్ధి చెందింది. ప్రతి ఏదైతే సబ్బండ వర్గాలకు ఈ రాష్ట్రంలో ఏదైతే పథకాలు ఉన్నాయో సబ్బండ వర్గాలకు అందే విధంగా KCR గారు ఆనాటి పరిపాలన సాగించిండ్రు. అదేవిధంగా ఈనాడు 71 జన్మదినం జరుపుకుంటున్న సందర్భంగా వారు మళ్ళీ తిరిగి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవుతారని ఆ భగవంతుని ప్రార్థిస్తూ, వారు నిండు నూరేళ్ళు ఆయురారోగ్యంతో ఐశ్వర్యంతో మంచి ప్రజాసేవకునిగా ప్రజల ఏదైతే జాతిపితగా ఉన్నారో అదే పేరు ప్రఖ్యాతలు ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఉన్నాం.
ఓకే, మీరు చెప్పండి సార్, అంటే యూత్ నాయకుని కూడా మీరు గతంలో KCRతో తిరిగిన సంబంధాలు ఉన్నాయి, జన్మదిన సందర్భంగా ఏం చెప్తారు సార్ ఆ విషయంలో?
KCR అంటే ఒక నడిచే పుస్తకం. KCR దార్శనికుడు. అటు ఉద్యమం కావచ్చు, పరిపాలన కావచ్చు, ఒక కొత్త రిమార్కును, ఒక మార్కును ఈ తెలంగాణ అవనిక మీద తన యొక్క రిమార్కును, మార్కును ఉంచిన నాయకుడు. చాలామంది అమ్మతో జన్మ పొందుతారు, కానీ తెలంగాణ తల్లికే జన్మ ఇచ్చిన నాయకుడు. తెలంగాణ కోసం KCR ఏం చేసిండో చెప్పాలంటే ఆకాశం ఎత్తు పెంచాలి, సముద్రం లోతు దించాలి, అసొంటి నాయకుడు. జనాన్ని కదిలించి, వలస పాలకులను ఎదిరించి ఈ గులాబీ జెండాతోని తెలంగాణ గుండెకు ప్రాణం పోసిన మా ఇంటి బిడ్డ, ఈ తెలంగాణ నేల మీద నక్షత్రం KCR గారు మరిన్ని పుట్టినరోజులు జరుపుకొని ఈ ప్రపంచానికి, భారతదేశానికి తెలంగాణ దిక్సూచిగా మరొకసారి నిలబడడానికి తను మళ్ళీ ముఖ్యమంత్రి కావాలని తెలంగాణ ప్రజలందరి పక్షాన మేము ఆకాంక్షిస్తున్నాం. వారికి మనస్ఫూర్తిగా siddepet ప్రజలందరి పక్షాన జన్మదినం శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ఓకే, అంటే పట్టణాధ్యక్షునిగా మీరేం చెప్తారు సార్? ఎందుకంటే ఇటువంటి కార్యక్రమాలు పట్టణంలో చాలా చేస్తున్నారు బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు, మీరేం చెప్తారు సార్ ఆ విషయంలో?
ఆయనే ఫస్ట్ siddepet ముద్దుబిడ్డ. అలాగే మన siddepetను గత 40 సంవత్సరాల కిందనే అభివృద్ధి అంటే ఏందో చూపించిన అతను. మనకు అప్పుడున్న కష్టాలల్లో నీళ్ళ కష్టం కానీ ప్రతి ఒక్క కష్టం siddepet అంటే అప్పుడే తెలంగాణలో ఒక మార్కుగా చేసినాడు. అలాగే తెలంగాణ సాధించని కూడా ఆయన ఎంతో వ్యవసాయ ప్రజలకు అనుభవించి కూడా తెలంగాణ సాధించిండు. అందుగురించి మా siddepet బీఆర్ఎస్ తరఫున ఇటు మసీదులో, దర్గాలో, చర్చిలో, గుళ్ళో కూడా పూజలు చేయించి మా siddepet ప్రజల తరఫున ఖచ్చితంగా ఆయనే మిగతా జీవితం 100 ఏళ్ళు ఆయన ఆరోగ్యంతో, అలాగే ఇప్పుడు రాబోయే కాలానికి ఖచ్చితంగా మళ్ళీ ఆయన ముఖ్యమంత్రి అయి మళ్ళీ గత సంవత్సరం నుంచి ఎంత కష్టం అనుభవిస్తున్నామో అనుభవించకుండా అందరిని ఆయన తెలంగాణ తరఫున ఆయన కాపాడాలని, ఆయన దేవుడు ఆయనకు ఆరోగ్యాలని మేమందరం siddepet బీఆర్ఎస్ తరఫున మేము అందరం కలిసి దేవుని ప్రార్థిస్తూ ఉన్నాం.
ఓకే, అంటే మీరు చెప్పండి, అంటే ఇక్కడ ఉన్న పరిస్థితులను బట్టి చూసుకున్నట్లయితే KCR యొక్క జన్మదిన వేడుకలు ఘనంగా జరుపుకుంటున్నారు, మీరేం చెప్తారు ఆ విషయంలో?
ముఖ్యంగా పరిశ్రమలు, ఈ పరిశ్రమలు కానీ రైస్ మిల్లు కానీ ఇంత అభివృద్ధి చెందడానికి siddepeta లో ఒక వైశ్య సంక్షేమ సమితి అని ఒక 10 కోట్ల నిర్మాణం కానీ, ఉప్పల్లో ఉప్పల్ బగాయత్లో సుమారు వైశ్యులకు 20 కోట్లతోటి ఈ వైశ్యుల పేద వైశ్యులకు కానీ వీళ్ళందరికీ ఉచిత వివాహాలు నేను కూడా జరిపిస్తానని, వైశ్యులకు వ్యాపార రంగాలకు అన్నిటి విధాలుగా చేదోడు వాదోడుగా ఉంటున్నటువంటి మన మాజీ ముఖ్యమంత్రి తెలంగాణ ప్రదాత గారికి మేము వైశ్య కుటుంబ సభ్యులందరి తరఫున వారికి హృదయపూర్వక నమస్సుమాంజలి తెలియజేస్తూ, మీరు మళ్ళీ ముఖ్యమంత్రిగా ఉండి మా తెలంగాణ అభివృద్ధిలో, మీరు మా వ్యాపార సంస్థల అభివృద్ధిలో మీ సహాయ సహకారాలు మాకు ఎన్నో అవసరం ఉన్నాయి. మీరు తప్పకుండా మళ్ళీ ముఖ్యమంత్రి కావాలని ఆ దేవుణ్ణి ఈ సభాముఖంగా మీ అందరినీ ప్రార్థిస్తున్నాను.
అన్ని వర్గాల ప్రజలను కూడా ఏకతాటిపై తెచ్చిన ఘనత KCR గారిది కాబట్టి రాబోయే రోజుల్లో మళ్ళీ ముఖ్యమంత్రిగా చూడాలి. ఆయన జన్మదిన వేడుకలు ఎంతో అంగరంగ వైభవంగా siddepet జిల్లాలో జరుపుకోవడం జరుగుతుందని చెప్పి బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు, సీనియర్ నాయకులు కూడా చెప్పడం జరుగుతుంది. కెమెరామెన్ ఎల్లవరితో మహేష్, RTV, siddepet జిల్లా.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.